శ్రీమాత్రే నమః. గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే, హ్యాపీ ఫ్రైడే అండి. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని ఆ లక్ష్మీదేవిని కోరుకుంటున్నాను. ఇంకా రేపు వినాయక చవితి అండి. వినాయక చవితికి అన్ని ప్రిపరేషన్లు జరుగుతున్నాయి. వీడియోస్ వస్తాయి, చూడండి చూడండి ప్లీజ్. తప్పకుండా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కితే ఆల్ అని వచ్చుద్దండి. ఆల్ అని వచ్చిందని నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీ అందరికీ ఫస్ట్గా మీకే వచ్చుద్ది అనమాట. ముందు ముందుగా మీ అందరికీ వచ్చుద్ది. అందుకు గాను ప్లీజ్ అందరు తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షడగొడుతుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా లైవ్లోకి రండి, అందరూ మీ సజెషన్స్ ఇవ్వండి, నాతో చాట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు, కనుక్కోవచ్చు. ఈరోజు ఇంకా డైలీ వ్లాగేనండి. పనులన్నీ అయిపోయినాయి. మార్నింగ్ నుంచి ఇంకా త్రీ టైమ్స్ మిషన్ వేస్తే కానీ అవ్వలేదండి. త్రీ టైమ్స్ మిషన్ వేసుకొని బట్టలు ఆరబెట్టుకొని తీసుకోవడానికే సరిపోయింది. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది కదా, ఎండ వచ్చినందుకు పనులన్నీ ముగించుకున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి డైలీ వ్లాగేనండి. డైలీ వ్లాగ్ అంటే ఈరోజు తీసి షూట్ చేసింది ఏం కాదండి, అది మొన్న మొన్న పెట్టిన పచ్చడి ఉందండి. ఆ పచ్చడి ఎలకబెట్టాను, మీ అందరితోటి నేను షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకు గాను నేను ఈరోజు మటన్ పచ్చడి పెట్టినాను. ఇంకా రేపు నుంచి వినాయకుడివి వీడియోస్ వస్తాయండి. తర్వాత ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉందండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. షూట్ చేసినాను కానీ అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదండి నాకు. ఓకేనా? ఇన్ని పచ్చళ్ళు ఎందుకు పెడుతున్నాను, దేనికోసం పెడుతున్నాను అనేది మీ అందరికి కూడా డౌట్ రావచ్చు. ఎందుకు పెడుతున్నాను ఏంటి అనేది నేను తప్పకుండా మీకు నేను చూపిస్తాను. నేను ప్యాక్ చేసేటప్పుడు అవన్నీ చూపిస్తాను. ఎందుకు ప్యాక్ చేస్తున్నాను, నేను ఎవరి కోసం ప్యాక్ చేస్తున్నాను, అవన్నీ కూడా మీరు చూడొచ్చండి ముందు ముందు వీడియోలో. ఓకేనా? ఇంకా ఈ రోజు నుంచి అయితే ఈ రోజుతో అయితే ఇంకా డైలీ వ్లాగ్ పచ్చళ్ళు అయిపోతుంది. రేపు నుంచి గణేష్నివే వస్తాయి వీడియోస్ అని అనుకుంటున్నాను. షూట్ చేయాలి అని అనుకుంటున్నాను. షూట్ చేస్తాను, తప్పకుండా చూపిస్తాను. అయితే ప్రిపరేషన్ వ్లాగు అని మా అపార్ట్మెంట్లో గణే గణేషు మా అపార్ట్మెంట్లో గణేషుని వ్లాగ్స్ అని వస్తాయండి. తప్పకుండా చూడండి, ప్లీజ్ ఆదరించండి, అభిమానించండి. తప్పకుండా చూసిన వెంటనే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక్క లైకే నేను ఇంతసేపు కష్టపడి తీసిన దానికి నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. మీరందరూ నాకు బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని ప్లీజ్ మీరు వీడియో చూస్తేనే ప్లీజ్ దయచేసి ఒక లైక్ ఇవ్వండి, అంతే. లైక్ ఇవ్వండి. మీకు మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అట్లా నచ్చలేదు అనుకోండి, ఇక్కడ బాగలేదు అని మీరు హ్యాపీగా చెప్పొచ్చండి కామెంట్ బాక్స్లో. కానీ తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా కావాలండి. ఓకేనా?
Thank you so much అండి. నెక్స్ట్ ఇంకా మటన్ పచ్చడి ప్రిపరేషన్ అంతా చూద్దామండి. Thank you so much అండి అందరికీ. ఓకే అండి, ఈరోజు మటన్ పచ్చడి పెడుతున్నాను. ఇప్పుడు మటన్కి పచ్చడికి కావాల్సిన పదార్థాలు కారము, ఉప్పు, ఇది మటన్ అండి. ఇది మటన్ వచ్చేసి రెండు కేజీలు అండి. రెండు కేజీలు అంటే దాంట్లో బోన్స్ తీసేసాము. కేజీన్నర ఒక పావు కేజీ పోయినాయి అనుకోండి అవి బోన్స్. ఇది మొత్తం మెత్తటి మటనేనండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అక్కడి నుంచి తెచ్చినప్పుడు కొంచెం పెద్దగా ఉండే ఇంకా, ఎందుకంటే ఇది డీప్ ఫ్రై అవ్వాలి, ఉడకాలి కదా, అందుకు కొంచెం పచ్చడికి చిన్న చిన్నగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఆయిల్, ఒక హాఫ్ కేజీ అంత ఆయిల్ పెట్టుద్ది. ఇది జీలకర్ర మెంతులు బాగా బ్రౌన్గా వేయించి పెట్టుకున్నానండి అది. నెక్స్ట్ వచ్చేసి ఇది సోంపు అండి. సోంపు వేడి చేసి పె వేయించి పెట్టుకున్నాను బాగా. ఎందుకు అంటే మటన్లోకి సోంపు వేస్తే స్మెల్ బాగుంటుంది, కొంచెం మంచిగా స్మెల్ వచ్చుద్దండి మటన్లో, అదొక రకమైన స్మెల్ వస్తుంది. అందుకు నేను మటన్ కర్రీ చేసినా ఏం చేసినా కొంచెం సోంపు వేసుకుంటాను అనమాట. అందుకు కొంచెం సోంపు అది. ఇవన్నీ గరం మసాలాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవి మిరియాలు, లవంగాలు, చెక్క, మొత్తం హోల్ గరం మసాలా ఇదంతా. ఇంకా కొన్ని నిమ్మకాయలండి, ఎందుకంటే నిమ్మకాయ రసం పోస్తేనే పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. అందుకు నిమ్మకాయలు. ఇవన్నీ మటన్ పచ్చడి అండి. ఫస్ట్ దీన్ని ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకుందామండి. చూపిస్తాను చూడండి, ఓకేనా. ఏ ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ వేసి కుక్కర్లో పెట్టి ఒక నాలుగు విజిల్ వేసి తీస్తానండి. తీసిన తర్వాత చూపిస్తాను చూడండి. నాలుగు విజిల్స్ వేసి చూపిస్తాను మీ అందరికీ చూడండి, ఓకేనా. బాయ్ అండి. చూసారు కదా, ఇందాక మటను ఉడకబెట్టాను, ఉప్పు పసుపు అది వేసి వాటిని తీసి డీప్ ఫ్రై చేశాను. అంటే ఆయిల్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసినాను అనమాట. బాగా మంచిగా గట్టిగా, కొంచెం గట్టిగా, మరి ఎక్కువ కాకుండా ఇక చూడండి ఈ రకంగా సుంచితే సునిగేలాగానే ఉన్నాయి. డీప్ ఫ్రై చేసుకున్నాను ఇంకా ఇవి, ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఇంకో లెమన్ అవుతున్నాయండి, అవి పౌడర్లు అన్నీ చేసుకున్నాను. ఇది జీరా జీరా జీలకర్ర మెంతులు, జీరా మసాలా అన్నీ చూపించాను కదా, అవన్నీ పౌడర్లు చేసుకున్నాను. ఇది సోంపు పౌడర్ అండి. ఇదిగోండి మా ఫ్రెండ్ హెల్ప్ చేస్తుంది, లెమన్ జ్యూస్ తీస్తుందండి. చూపించాను ఫ్రెండ్స్, అందుకే అందుకే అంట
మరీ మరీ పిచ్చి డ్రెస్ వేసుకుని వచ్చేసాను.
అదే బాగా కనబడుతుందండి. డ్రెస్ బాగుందండి, అయినా బాగాలేదని చెప్తుంది చూడండి. చూడండి తన డ్రెస్ ఎంత బాగుందో. ఇంకా లెమన్ తీస్తున్నారు, చేసుకో కూర్చోండి. ఇంకా కడాయిలో ఆయిల్ పెట్టుకున్నానండి. అవి డీప్ ఫ్రై అయిపోయింది కదా, ఆ డీప్ ఫ్రై చేసిన దాంట్లోనే కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం మెత్తగా కాకుండా కొంచెం కచ్చపెక్కగా వేసుకున్నాను, మరి ఎక్కువ మెత్తగా కాకుండా. ఇంకా ఇది కొంచెం బాగా వేగాలండి.
కొంచెం నురుగొచ్చుద్ది అనమాట. కొంచెంసేపు వేగితే సరిపోద్ది. ఇది కొంచెం వేగాలండి. కొంచెం పసుపు వేస్తున్నామండి దాంట్లోనే. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేద్దాము. సాల్ట్
ఇదా పింక్ సాల్టా? స్పూన్ అయినా
వేసి ఎక్కువ వేయండి, ఒక నాలుగు వరకు వేయండి.
అందులో ఎంత వేసారు?
అందులో రెండే వేసా. కొంచెం చిన్నది కదండి, అందుకని నాలుగు వేయమంటున్నానండి. చిన్న స్పూన్ కదా, ఎందుకంటే కేజీన్నరకి ఎక్కువే ఉంది కదా, పట్టుద్ది ఉప్పు, మళ్ళీ తెలియకుండా పోతుంది కదా, అందుకని. చూడండి సాల్ట్ వేసాము. కొంచెం చూసారా, కొంచెం పైకి ఎత్తాను, నా ఫేస్ కూడా కనిపించదు,
మీరు చెప్పండి, మీ ఫేస్ కనపడాలా?
కనబడదులే, కనబడకపోయినా పర్లేదు, నాకేం పెద్ద అదేం లేదు. దాన్ని కొంచెం ధనియా పౌడర్ అండి, కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఒక రెండు స్పూన్లు అంతా, ఎందుకంటే పట్టుద్ది కదా. ఇది వచ్చేసి సోంపే కదా, ఇది సోంపు గరం మసాలా అన్నీ చేసిన పౌడర్ అండి. ఇది మటన్లోకి వేద్దాం, కొంచెం ఇందులో నుంచి కూడా వేద్దాం. కొంచెం వేగనివ్వాలండి. మీద ఫోన్ ఇది కొంచెం వేగనిద్దామండి. కొంచెం వేగనిద్దామండి. వేగనిచ్చాక వేగుతుందంటే బాగా వేగనిద్దాం. దీంట్లో కొంచెం మటన్ ఇప్పుడు మనం వేయించుకుంది కదా, అది వేసేద్దామండి. బాగా వేగింది. కొంచెం మసాలా వేగితే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా దీంట్లో మటన్ వేసుకుందామండి. మటన్ కూడా వేసేసాం. కొద్దిగా వేయించుకుందాం, కొంచెం మసాలా పట్టేంత వరకు. ఆయిల్ వచ్చుద్దండి ఇంకా దీంట్లోంచి, మీకు అలాగా తెలుస్తుందేమో సరిపోయినట్టుగా. కొద్దిగా వేగితే సరిపోతుంది. ఆ వేడితోటి కొంచెం అంతా మసాలా అంతా పట్టుకున్నది అనమాట గుంజి, దానికంతా ముక్కకు పట్టుద్ది బాగా. బాగా మసాలా అంతా దానికి పట్టిందండి. ఇంక ఇప్పుడు కారం వేసుకుందాము.
మూడు, నాలుగు, ఐదు, చాలు కదా,
రెండు వేయచ్చేమో ఇంకా.
ఆరు.
ఆ.
ఎందుకంటే మటన్ కదండి, కొంచెం ఘాటు, మళ్ళీ కొంచెం ఎక్కువే కదా మటన్, కొంచెం బాగా కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది.
ఆ.
ఎందుకంటే మనం లెమన్ రైస్ అది వేస్తాం కదా, అందుకు కొంచెం కారమే ఉండాలండి. ఆయిల్ కొంచెం తగ్గింది కదా బోనా, మనం ఈ వేడి ఆయిల్ దాంట్లో పోసుకుందాం.
ఉమ్. వే వేడి ఆయిల్ వేస్తే.
వేడి ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఇంకా ఉంది కదండి, ఈ వేడి ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. కొంచెం వేడి ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, ఆ లెమన్ జ్యూస్ అది సరిపోద్ది కదా.
ఉమ్.
అన్నీ కలుపుకున్నాం కదండి. కలుపుకున్నాక కొంచెం చల్లారాలండి. ఇది చల్లబడ్డాక ఏం చేయాలంటే ఆ లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది పోసుకోవాలి. ఆయిల్ ఉందండి దాంట్లో, పైకి మీకు అట్లా పొడిగా కనబడుతుంది అంతే. ఇంకా ఇంకా ఆయిల్ హీట్ చేసి పెట్టాను, ఇది దాంట్లో కలుపుతాను అనమాట. ఇది కలిపేసి ఇది చల్లబడ్డాక అప్పుడు ఇంకా దీంట్లో లెమన్ జ్యూస్ కలుపుతానండి మటన్లో. పోసుకున్నాం కదా, బాగా కలిపి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. ఇంకా.